విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. శ్రీ సాయిబాబా మార్గంలో ఈరోజు బాబా యొక్క కీర్తి నింగికి అంటినటువంటి రోజు. పంతొమ్మిది వందల తొమ్మిది డిసెంబర్ పదో తేదీ చావడి ఉత్సవం ప్రారంభమైనటువంటి పర్వదినం. అంతేకాదు, చావడిలో బాబాకు షేజ్ హారతి ప్రారంభమైనటువంటి రోజు కూడా ఇదే. బాబా యొక్క ప్రస్థానంలో ప్రతి దినము కూడా సుదినమే. కాకపోతే బాబా మార్గంలో ఉండి కూడా మనము దురదృష్టవంతులం, అన్నిటినీ కూడా ఆస్వాదించలేం. ఈరోజు సాయిబాబా కృపచేత, వారి దయచేత సాయి టీవీ అనేటువంటి ఈ వ్యవస్థను వారు ఏర్పాటు చేసుకోవడం వల్ల అనేక అద్భుతమైనటువంటి సందర్భాలను మనము అనుభవించేటువంటి అదృష్టాన్ని మనం కొద్ది మంది మాత్రమే. బాబా యొక్క ప్రపంచం చాలా పెద్దది. ఆ ప్రపంచంలో అనేక మంది, కోట్లాది మంది ఉంటారు. కానీ బాబా ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ వ్యవస్థ ద్వారా మనం కొద్ది మంది, ఒక వంద మందో, రెండు వందల మందో, మూడు వందల మంది, వేల మంది అని చెప్ప, కొద్ది మంది మాత్రమే మనము అదృష్టవంతులం. ప్రతి సందర్భాన్ని మనము ఆనందంగా అనుభవించేటువంటి గొప్ప వరాన్ని మనకు శ్రీ సాయిబాబా సాయి టీవీ ద్వారా అందించారు. గత నెల రోజులుగా ఎన్ని ఉత్సవాలను మనం చేసుకున్నాం. శ్రీ సాయి సచ్చరిత మాతృక ఆవిష్కృతమైనటువంటి రోజు. అంతేకాదు, దాసగణు మహారాజ్ గారి యొక్క పుణ్యతిథి, నిన్నటికి నిన్న హేమాడ్ పంత్ గారి యొక్క జననం, ఈరోజు సాయి వైభవానికి ప్రతీక అయినటువంటి చావడి ఉత్సవ సంబరాన్ని మనం చేసుకుంటున్నాం. నిజంగా ఇది ఎంత మధురమైనటువంటి అనుభూతి అంటే, బాబా మార్గంలో ప్రతిరోజును ప్రతి సందర్భాన్ని మనం అనుభవిస్తూ ఉంటే తనువు పులకరించిపోతుంది. దురదృష్టం ఏంటంటే, కనీసము సాయిబాబా ప్రతిరూపమైనటువంటి శ్రీ సాయి సచ్చరిత మాతృక ఉత్సవాన్ని సంస్థానం జరపదు. అదేవిధంగా పల్లకీ ఉత్సవం ఆరంభమైనటువంటి రోజును జరపదు. కేవలం బాబా పుణ్యతిథి, గురు పౌర్ణమి, శ్రీరామనవమి అవి మాత్రమే అక్కడ మనకు వైభవంగా కనిపిస్తాయి. కానీ బాబా పట్ల ప్రేమికులైనటువంటి భావికులైనటువంటి భక్తులను రంజింపజేయడానికి మాత్రం బాబా సాయి టీవీ అనేటువంటి ఈ వ్యవస్థ ద్వారా ఇంత అత్యద్భుతమైనటువంటి కార్యక్రమాలను ఆయన చేయిస్తున్నారు. నిజంగా ఆయన దయకు, ఆయన కృపకు ఎన్ని సాష్టాంగ ప్రణామాలు, ఎన్ని కృతజ్ఞతలు తెలియజేసినా తక్కువే.
ఎందుకనంటే sai టీవీ ఇప్పటికీ కూడా నడవడానికి, స్వతంత్రంగా నడవడానికి కాలు లేనటువంటి వ్యవస్థను చావడి ఉత్సవంలో ఎలాగైతే నానాసాహెబ్ నిమోర్కర్ మహల్సాపతి బాబాను రెండు చేతులతో పట్టుకొని ముందుకు నడిపిస్తారో, ఈరోజు బాబా sai టీవీని రెండు రెక్కలను పట్టుకొని, చేతి రెక్కలను పట్టుకొని వారు ముందుకు నడిపిస్తున్నారు. ఒక్కొక్కసారి తలుచుకుంటే కన్నీరు ఉప్పొంగిపోతుంది. ఎందుకంటే ఇంతకంటే దయాస్వరూపం, దయామయులైనటువంటి పరమాత్మ ఎవరు ఉంటారు? బాబా నీ తత్వాన్ని ఒక కమిట్మెంట్తో ముందుకు తీసుకెళ్తామని చెప్పి చేసినటువంటి ఆ ప్రతిజ్ఞకు ఆయన ముగ్ధుడై ఈరోజు sai టీవీని ముందుకు నడిపిస్తూ ఉన్నారు. ఇటువంటి అనేక కార్యక్రమాలను ఆయన చేయించుకొని మురిసిపోతూ ఉన్నారు. ఇక్కడ మీకు ఒక క్లారిఫికేషన్ నేను ఇస్తాను. sai టీవీ ఈ కార్యక్రమాలను ఎందుకోసం చేస్తుంది? మాకు భ్రమలు లేవు. మీ అందరినీ ఉద్ధరించడానికి ఈ కార్యక్రమాలు అనేటువంటి భ్రమ ఎప్పుడూ నాకు లేదు. నాకున్నటువంటి విశ్వాసం ఏమిటంటే, ఈ కార్యక్రమాలన్నీ చేస్తే నా తండ్రి అయినటువంటి శ్రీ sai భగవానులు మురిసిపోతారు, అందుకోసం ఈ కార్యక్రమాలు. ఎందుకంటే ఎన్నో ఒడిదొడుకులు, ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు, ఎన్నో రకాలైనటువంటి మాటలు, దానికి తోడు ఈరోజు sai తత్వం పైన అనేక సవాళ్ళు. మరి ఇటువంటి వాటన్నింటినీ అధిగమించాలంటే చేయదలిచినటువంటిది ఒకే ఒకటి, ఆయన సేవ నిష్కామంగా చేయడం ఒకటే అనేటువంటి లక్ష్యాన్ని నిర్ణయించుకుంది sai టీవీ ఈరోజు. అందుకనే ఇన్ని అద్భుతమైనటువంటి కార్యక్రమాలను చేస్తూ ముందుకు సాగుతూ sai మోములో ఆనందాన్ని మనం చూడగలుగుతున్నాం. ఎందుకంటే ఆయనకి ఇష్టమైనటువంటి పనులు చేస్తే ఆయనకు ఆనందమే కదా. తన మూలస్థానమైనటువంటి షిరిడీలో కూడా జరగనటువంటి అద్భుతమైనటువంటి ఉత్సవాలను, తన భక్తులను మనం గౌరవించుకునేటువంటి తీరు. రేపు మరలా శ్రీ సాయిబాబా మూడు రోజుల సమాధి ఉత్సవం రాబోతుంది దత్త జయంతి సందర్భంగా. ఆ సందర్భంగా కూడా ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని మనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఈ కార్యక్రమాన్ని చెప్పడానికి ముందు నా మనస్సు ఎంత కష్టంగా అనిపించిందంటే, బాబా ఎన్ని రోజులని ఇంకా sai టీవీ భారాన్ని రెండు చేతులతో ఆయన మోస్తారు. అవకాశం ఉన్నటువంటి మనందరము కూడా బాబా పైన కొంత భారాన్ని తగ్గించేటువంటి ప్రయత్నం తప్పకుండా చేయాలి. మనం కూడా కొంత బాధ్యత తీసుకోవాలని చెప్పి అనిపించింది. దానికి సంబంధించి ఒక ఆలోచన బాబా ఇచ్చాడు. ఆ ఆలోచన కాదది, కొంత త్యాగం కూడా చేయమని చెప్పి ఒక సూచన బాబా చేశారు. అది మీకు నేను గురువారం రోజు చెప్తాను. మనందరము కూడా కొత్త సంవత్సరం నుంచి, అంటే జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి sai టీవీ పదవ వార్షికోత్సవం, ఒక సంస్థ ఏ ఆధారము లేకుండా బాబానే ఆధారంగా చేసుకొని ఒక పది సంవత్సరాలు, ఒక దశాబ్ద కాలం తన మనుగడ సాధించిందంటే మామూలు విషయం కాదు కదా. అందుకని ఈ ఎనిమిది మాసాలు మనందరము కూడా ఒక చిన్న పనిని చేద్దాం sai టీవీ కోసం. దీంతో తెలిపోతుంది ఎంతమంది sai టీవీ కార్యక్రమాల పట్ల ఒక కమిటెడ్తో ఉన్నారు, ప్రేమతో ఉన్నారు అనేటువంటిది రేపు జనవరి ఒకటి తర్వాత తేలిపోతుంది. కాబట్టి మనం జనవరి ఒకటి నుంచి ఎవరమైతే sai టీవీని ప్రేమిస్తామో, బాబాకు సంబంధించినటువంటి వైభవం అంటే కేవలం గురు పౌర్ణమి, సమాధి ఉత్సవం, లేకపోతే శ్రీరామనవమి ఇవి మాత్రమే కాదు, బాబా వైభవం, బాబా ప్రస్థానంలో ఉన్నటువంటి ప్రతి సందర్భం ఘనంగా జరగాలని చెప్పి ఎవరైతే భావిస్తారో, ఈ sai టీవీ ద్వారా ప్రసారమవుతున్నటువంటి కార్యక్రమాలు ఇంకా మెరుగుపడాలని చెప్పి ఎవరైతే కోరుకుంటారో వారందరూ కూడా ఈ కొత్త సంవత్సరంలో మనందరం ఒక ప్రతిజ్ఞ చేద్దాం. ఆ ప్రతిజ్ఞ ఏమిటనేటువంటిది పూర్తిగా మీకు నేను గురువారం రోజు నేను వివరిస్తాను. ఎందుకంటే నాకు కూడా పెద్ద భ్రమలేం లేవు, వేల మంది ఇందులో పాల్గొంటారని, వేల మంది sai టీవీ పట్ల కమిట్మెంట్ ఉంటారని చెప్పి. మహా అంటే నాకు తెలిసి ఒక రెండు మూడు వందల మంది కూడా ఆ కమిట్మెంట్ నేను చెప్పినటువంటి దానికి బద్దులై ఉండరు అనేటువంటిది నా మనసుకు తెలుసు, అది బాబాకు తెలుసు. కాబట్టి ఈరోజు బాబా వైభవం నింగికెగిసినటువంటి చావడి ఉత్సవము, అదేవిధంగా సేజ్ హారతి ప్రారంభమైన రోజు కాబట్టి మరింత sai వైభవాన్ని మరింత మనం ప్రకాశవంతంగా, ఇంకా నింగిలో ప్రకాశవంతంగా చేయడానికి మన వంతు బాధ్యత కూడా కొంత ఉంది. ఎందుకంటే sai టీవీ చేసేటువంటి కార్యక్రమాలు అనేక మందికి స్ఫూర్తి. sai టీవీ చేసేటువంటి సచ్చరిత ఉత్సవం మే పంతొమ్మిది కావచ్చు, నవంబర్ ఇరవై ఆరు కావచ్చు, ఆ sai టీవీ ప్రారంభించిన తర్వాత అనేక మంది దాన్ని ఆయా మందిరాల్లో, ఆయా ప్రాంతాల్లో చేసుకుంటున్నారు. sai సత్యవ్రతం యొక్క విలువను sai టీవీ పెంచింది. ఇవన్నీ చేసుకుంటూ వెళ్తున్నాం కాబట్టి sai టీవీని కూడా మనం కొంత అప్గ్రేడ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ కూడా మనం గురువారం రోజు మాట్లాడుకుందాం. ఈరోజు బాబా చావడి ఉత్సవం ప్రారంభమైనటువంటి రోజు. మామూలుగా పండగంటే సంవత్సరానికి ఒకసారి వస్తుంది, కానీ షిరిడీ జనులు ఎంత అదృష్టవంతులంటే పంతొమ్మిది వందల తొమ్మిది నుండి పంతొమ్మిది వందల పద్దెనిమిది వరకు తొమ్మిది సంవత్సరాలు. ఇక్కడ కూడా ప్రస్తావన చూడండి, తొమ్మిది సంవత్సరాలు sai టీవీ పూర్తి చేసుకుంది కదా. అక్కడ తొమ్మిది సంవత్సరాలు అద్భుతమైనటువంటి వైభవాన్ని షిరిడీ జనులు ఆ రోజు అనుభవించారు. ఈరోజు కూడా sai టీవీ ద్వారా తొమ్మిది సంవత్సరాల అద్భుతమైనటువంటి అనుభవాన్ని మనం పొంది ఉన్నాం కదా. అందుకనే బాబా నాతోటి ముందుగా ఆ విషయాలను చెప్పించి ఉంటారు. అయితే బాబా తొమ్మిది సంవత్సరాల పాటు షిరిడీ జనులకు రోజు విడిచి రోజు గొప్ప పండగను, ఉత్సవాన్ని చేయించారు.
నిజంగా చావుడి ఉత్సవంలో జనులు ఎంత మైమర్చిపోయేటువంటి వారు. ఆ చావుడి ఉత్సవ వైభవాన్ని ప్రతిరోజు రోజు కూడా అత్యుత్తమమైనటువంటి వైభవ యాత్రగా ఆనాటి షిరిడీ జనులు దాన్ని మలుచుకున్నారు. వారి యొక్క కర్తవ్యంగా దాన్ని భావించారు. చావిడి ఉత్సవంలో బాబా మోమును చూసినటువంటి వారికి ఎంత అద్భుతమైనటువంటి ఆనందం కలిగేదంటే ఆ మోము కోటి సూర్య ప్రభల కాంతి వలె మెరిసేదట. హేమాడ్ పంతు అద్భుతమైనటువంటి చావిడి వర్ణనను శ్రీ sai సచ్చరితలో చేస్తారు కదా, ఆ వర్ణనను చదివినప్పుడు ఎంత అద్భుతమైనటువంటి ఆనందం కలుగుతుందంటే ఈ చావిడి ఉత్సవ వైభవం గురించి ఈరోజు రాత్రి మనం మాట్లాడుకుందాం. ఈరోజు సాయంత్రం మనకు హుజూర్ నగర్లో sai చావిడి ఉత్సవ సంబర కార్యక్రమం మనం చేయబోతున్నాం కాబట్టి దాని గురించి మాట్లాడుకుందాం. ఆ తర్వాత ఈరోజు కీలకమైనటువంటిది సేజ్ హారతి. సేజ్ హారతి భక్తులకు ఎంత శాంతాన్ని, ఎంత ఓదార్పును ఇస్తుందంటే, సేజ్ హారతి ఎవరైతే ప్రతిరోజు కనీసం దాన్ని వినడం కానీ చేసుకోవడం కానీ చేశారనుకోండి, మనం రోజంతా పడినటువంటి బాధంతా కూడా మర్చిపోతాం. కలత అనేటువంటిది ఉండదు. ఈరోజు నిజంగా ఈ యాంత్రిక జీవితంలో మనము ఒక ఆరు గంటలు ఏ ధ్యాస లేకుండా హాయిగా నిద్రపోగలుగుతామా? అసంభవం. నిద్రపోయినటువంటి మూడు గంటలకు ఏదో ఒకటి ఆ నిద్రలోనే గుర్తుకు వచ్చి దాన్నే ఆలోచిస్తూ మళ్ళొక అరగంట దాని గురించే చింతిస్తూ మళ్ళీ నిద్రలోకి వెళ్తాం. ఒక ప్రశాంతవంతమైనటువంటి నిద్ర ఎందుకుండదు? మన యొక్క మానసిక అలజడుల వల్ల. కానీ సేజ్ హారతి మన మానసిక అలజడులను పూర్తిగా దూరం చేస్తుంది. ఒకసారి శివనేశ్వర స్వామి దగ్గరికి ముంబైకి చెందినటువంటి ఒక వ్యాపారి వస్తాడు. వచ్చి, స్వామి మీరు ఎప్పుడూ చెప్తుంటారు కదా బాబా నామం చేయమని చెప్పి, బాబా నామం చేస్తున్నాను కానీ ఏదో అశాంతి, రాత్రిపూట అస్సలు నిద్ర పట్టదు, ఆ కలత నిద్రలోనే నేను ఆరోగ్యాన్ని కూడా పాడు చేసుకుంటున్నాను అనంటే, అప్పుడు శివనేశన్ స్వామి చెప్తాడు, మీరు ఒక పని చేయండి, రోజు రాత్రి పడుకునే ముందు మీ ఇంట్లో రికార్డర్ ఉంటే, టేప్ రికార్డర్ ఉంటే బాబా సేజ్ హారతిని వినండి. వీలైతే బాబా ముందు దీపం పెట్టి సేజ్ హారతి పెట్టుకొని ఆ రూపాన్నే తదేకంగా చూస్తూ ఉండండి, మీ అలజడి ఖచ్చితంగా పోతుంది అని అంటారు. ఆ వ్యాపారి షిరిడి నుంచి వెళ్ళేటప్పుడు అప్పుడు టీ సిరీస్ క్యాసెట్లు ఉండేటివి. ఆ టీ సిరీస్ క్యాసెట్లను తీసుకెళ్ళి ఇంట్లో ప్రతిరోజు కూడా సేజ్ హారతి చేసుకుని నిద్రించేవారు. మొదటి రోజు ఎంత అద్భుతమైనటువంటి ఆనందాన్ని వారు ఆస్వాదించారంటే, ఆ సేజ్ హారతి విన్న తర్వాత ఆయన శయనపైన పడుకు పడుకున్నప్పుడు అదే హారతి చెవులల్లో మారుమోగుతుంది.
యథావిధిగా, ఎందుకంటే ఒక్క రోజులో మార్పు రాదు కదా, యథావిధిగా మధ్యరాత్రి పన్నెండున్నరకు మేలుకు వచ్చింది. వచ్చి ఆయన లఘుశంకకు పోయి మళ్ళీ వచ్చి పడుకున్నారు. పడుకున్న తర్వాత ప్రతిరోజు కూడా ఏదో ఒక ఆలోచనలు వచ్చాయి. కానీ మళ్ళీ నిద్ర చెదిరిన తర్వాత మళ్ళీ పడుకునేటువంటి సమయంలో కూడా చెవుల్లో రింగు రింగుమని ఆ సేజిహారతే వినిపిస్తుంది. ఆత స్వామి సుఖేవ నిద్ర కర ఆవధూత బాబా కర సాయినాథ. మనందరం కూడా పాడతాం బాబా దగ్గర, బాబా నీకు సుఖవంతమైనటువంటి నిద్ర వస్తుంది, నువ్వు ఇంకా శయనపైన శయనించు సాయి అని చెప్పి మనం పాడతాం. ఆ పాట ఆయన కోసం కాదు, మన కోసమే. ఇది ఆ వ్యాపారి యొక్క అనుభవం. ఆ తర్వాత రోజులు గడుస్తున్న కొద్దీ ఏ రోజు కూడా మధ్యలో నిద్రలో అతనికి మేలుక రావడం కానీ ఏదీ లేదు. ఉదయం ప్రాతకాలంలో ఐదు గంటలకు మెలకు వచ్చేదట, రాత్రి తొమ్మిదిన్నరకు పడుకుంటే. ఆ పడుకున్నంతసేపు కూడా సేజిహారతిలో ఏదో ఒకటి తన మనస్సులో అది ఆ విధంగా సవ్వడి చేస్తూ ఉండేటిదట. నిజంగా సేజిహారతి విని పడుకున్నటువంటి వాళ్లకు పడుకున్న నిద్రపట్టే వరకు కూడా ఏదో ఒక పాట స్మరణలో ఉంటుంది. నాకు చాలా రోజులు కొంత కలత ఉండేది, అంటే పని ఒత్తిడి రకరకాలైనటువంటి దాంట్లో ఎప్పుడూ కూడా నిద్రపోయేటువంటి సమయంలో నాకు బాగా మనసుకు పట్టినటువంటిది ఏందో తెలుసా సేజిహారతిలో? జై జై సాయినాథు ఆత పహుడా హో మందిరో. ఈ పాట ఎప్పుడూ నాకు మనసులో అదే తిరుగుతూ ఉండేది. ఎందుకంటే ప్రతిరోజు ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా భోజనం చేసేటప్పుడు సేజ్ హారతి మాత్రం టీవీలో పెట్టి ఉంటుంది, దాన్ని వింటారు. ఆ తర్వాత మనం sai టీవీలో వేసేటువంటి జోబ్రహ్మలాలి, తర్వాత బాబా పవలింపు సేవకు సంబంధించినటువంటి ఆ పాటలన్నీ కూడా విన్న తర్వాత ఆ రోజు ఉన్నటువంటి కలత, బాధ ఇవేవి ఉండవు. ఇది సత్యం. మీరు కూడా దీన్ని ప్రాక్టీస్లో పెట్టి చూడండి, ఎంత గొప్ప అనుభవం కలుగుతుందంటే, నాకు కలిగినటువంటి అనుభవం ఏదైతే ఉందో జై జై సాయినాథ పహుడావే మందిరు అనేటువంటి ఆ పాట ఎంత ఓదార్పు ఉంటుంది తెలుసా. దాంట్లో దాంట్లో ఉన్నటువంటి నాలుగు పదాలు మనం మన చెవిలో పడగానే ఒక గొప్ప భరోసా వస్తుంది. రేపు ఎట్లా అనేటువంటి కృంగుబాటు ఉండదు. రేపు ధైర్యంగా నేను ఎలా జీవిస్తాను, నాకున్నటువంటి ఆసరా ఏమిటి, నా వెనుక ఉన్నటువంటి శక్తి ఏమిటి అనేటువంటిది సేజ్ హారతి నీకు ధైర్యాన్ని ఇస్తుంది. ఎంత అద్భుతంగా దీన్ని జోగేశ్వర్ భీష్మ రాశారంటే, రంజవిసీతు మధుర బోలుని మాయా జైసి నిజమూలాహో. ఎంత అద్భుతమైనటువంటి అర్థం ఇందులో ఉంటుందంటే, అమ్మ తన బిడ్డల్ని ఎంత మధురమైనటువంటి మాటలతో రంజింపజేసినట్లు మీరు మమ్మల్ని ఆనందపరుస్తారు. ఈ ఒక్క పదం నా మనసుకు పట్టేసింది.
అంతే కదా, baba యొక్క చరిత్ర మనం చదువుతాం ప్రతిరోజు, లేకపోతే baba యొక్క వాక్కులను మనం శ్రవణం చేస్తాం. ఆ వాక్కులు ఎలా ఉంటాయనేటువంటిది ఈ హారతి పాటలో ఎంత అద్భుతంగా జగేశ్వర భీష్మ రాశారు కదా. తల్లి గనుక మధురమైనటువంటి మాటలతో రంజింపజేసినట్టు baba మీరు మమ్మల్ని ఆ విధంగా ఆనందపరుస్తున్నారు. మరి ఈ ఆనందాన్ని మనం ఎలా తెలుసుకోగలుగుతాం, ఎలా అనుభవించగలుగుతాం? ప్రతిరోజు బాబాకు సంబంధించినటువంటి కథను శ్రవణం చేయడం వల్ల, ఆయన యొక్క బోధనను నాలుగింటినైనా సరే మన చెవిలోకి ఎక్కించుకోగలిగినప్పుడు ఇటువంటి ఆనందం కలుగుతుంది. సేజ్ హారతి విన్నటువంటి వాళ్లకు ఖచ్చితంగా ఆ రోజు పరమానందమే. ఆ రోజు రాత్రంతా కూడా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఈరోజు చాలామందికి అనారోగ్య సమస్యలు రావడానికి, మానసిక వ్యధలు పెరగడానికి ప్రధానమైనటువంటి కారణం ఏమిటి? మన యొక్క మానసికమైనటువంటి బాధలు. మన మనస్సు ఎప్పుడూ కూడా కకలావికలంగా ఉండి రకరకాలైనటువంటి ఆలోచనలు, ఏదో జరిగిపోతుందనేటువంటి భయం మన మనస్సును భయపెడుతూ ఉంటుంది. కానీ మాకేమీ అవసరం అది? తల్లి ఏ విధంగా అయితే బిడ్డను రంజింపజేయడానికి మంచి మాటలను చెప్తుందో, baba కూడా మనకు రాత్రి అద్భుతమైనటువంటి మంచి మాటలను మనం రంజింపజేసి మనల్ని ఆనందపరుస్తారు. ఇంకా మనకు బెంగ ఎందుకు? రేపు కూడా నా స్థితి ఇలానే ఉంటుంది. రేపు ఉదయం నిద్రలేచిన తర్వాత కూడా నేను ఇంతే ఆనందంగా ఉండగలుగుతాను. ఎందుకంటే నా తల్లి అయినటువంటి శ్రీ sai నాకు మధురమైనటువంటి మాటలను చెప్పి ఈ లోకాన్ని మరిపింపజేస్తాడు కదా, అందుకోసం నేను ఆనందంగా ఉంటాను. ఇంత అద్భుతమైనటువంటి మాటలు, ఇంత అద్భుతమైనటువంటి కావ్యాలంకరణ బాబాకు సంబంధించినటువంటి సాహిత్యంలో తప్ప మరెక్కడా కూడా ఉండదు. మనము అనేక సాహిత్యాలు చదువుతాం, అనేక దేవతాస్తుతులు చదువుతాం. వాటికంటే కూడా అత్యంత సరళంగా నీ మనస్సుకు ఏది పడుతుందో దానిని మాత్రమే baba సాహిత్యం మనకు అందిస్తుంది. ఈ సేజ్ హారతిలో ఉన్నటువంటి ఈ హారతి పాటలన్నీ కూడా మన మనస్సును అంత అద్భుతంగా రంజింపజేస్తాయి. రాత్రిపూట పడుకునేటప్పుడు మనకు అనేక బాధలు గుర్తొస్తాయి. మన లోపల ఉన్నటువంటి రోగం, మన మనస్సుకు పట్టినటువంటి జాడ్యం, ఇవన్నీ కూడా కలవరబెడుతూ ఉంటాయి. అందుకనే జోగేశ్వర్ భీష్మ ఈ పాటలో ఎంత అద్భుతంగా రాస్తారంటే, భోగిసి వ్యాధి తూచ హరుణియ నిజ సేవక దుఃఖాలాహో. baba నిజభక్తుల సేవకుల బాధలన్నీ కూడా మీరు అనుభవిస్తారు. అంటే ఇక్కడ మనము ఆ బాధల్ని తొలగించమని చెప్పి బాబాను అడగాల్సిన అవసరం లేదట.
నిజభక్తులు సేవకులైనటువంటి వారి యొక్క బాధలన్నింటినీ కూడా baba అనుభవిస్తారట. మనకు శ్రీ sai సచ్చరితలో ఎన్ని సందర్భాల్లో చూడలేదు. సేజహారతి విన్ని పడుకునేటువంటి ఒక తల్లి యొక్క అనుభవం చెప్తాను వినండి. ఆ తల్లికి విపరీతమైనటువంటి కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నుంచి ఆ పిక్కల నుంచి వెనక భాగంలో అరికాళ్ళ వరకు పీకుతూ ఉండేది. అసలు నిద్రలేనటువంటి రాత్రులు అనేకం గడిపింది ఆ తల్లి. కానీ ఒకరి సూచన మేరకు రోజు నువ్వు రాత్రి బాబాను స్మరిస్తూ పడుకో అని చెప్పి చెప్పారు. ఆ స్మరణ కాదు, నేను రోజు సేజిహారతి విని పడుకోవాలనుకుంది. ఆ తల్లి యొక్క స్థితి పూర్తిగా మారిపోయింది. ఆ తల్లి బాబాను అడిగింది, baba ఉదయమంతా ఎంతైనా బాధ ఉండని నాకు, నేను అనుభవిస్తాను baba, రాత్రిపూట ఈ బాధ లేకుండా చూడు baba, కంటి నిండా నిద్రలేక ఎన్ని రోజులయ్యింది baba అని చెప్పి బాబాను ప్రార్థించి ప్రతిరోజు సేజిహారతి విని పడుకునేటువంటి ఆ తల్లికి క్రమక్రమంగా క్రమక్రమంగా రాత్రి పడుకునేటువంటి సమయంలో ఆ నరాలు లాగడం అనేటువంటిది పూర్తిగా పూర్తిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పూర్తిగా తగ్గిపోయింది. ఆవిడ ఆ రోజు నుంచి సుఖప్రదమైనటువంటి నిద్రను పొందడం జరిగింది. అంటే baba యొక్క సేజ్హారతిలో ఉన్నటువంటి శక్తి ఇంత అద్భుతమైనటువంటిది. అంతేకాదు, ఇంకో అద్భుతమైనటువంటి మాట ఇక్కడ రాస్తారు. ధావుని భక్త వ్యసన హరీసి దర్శన దేశీ తాల్యాహో. ఎంత అద్భుతమైనటువంటి మాట అంటే, భక్తుల కష్టాలను తొలగించి త్వర త్వరగా వచ్చి వారికి మీ దర్శనాన్ని అందిస్తారు. ఎందుకంటే మనం చాలా జడజీవులం కదా, గుర్తుండదు. baba మన బాధలను ఈ విధంగా తీసుకున్నారు, వారు తొలగించారనడానికి మళ్ళీ వారే నేనే తొలగించాననేటువంటి గొప్ప భావనను వారు మనకు కలిగిస్తారు. వారు దయాస్వరూపులు కదా, మన యొక్క బాధలను కష్టాలను ఆయన తీసుకున్నారు కదా, అందుకనే ఆయనను మనం వేడుకుంటాం సేజిహారతిలో. ఏమని? జాలే అసతిల కష్ట అతిశయ తుమచేయాదేశాలహో. అంటే baba మా యొక్క కష్టాలను దుఃఖాలను మీరు స్వీకరించి వాటిని అనుభవించి అలసిపోయారు కదా baba, దయచేసి మీరు ఇక పవలించండి, మీరు సేద తీరండి, మీరు విశ్రాంతి తీసుకోండి అని చెప్పి బాబాను అడుగుతున్నాం. ఎందుకంటే ముల్లోకాలలో రా ఎప్పుడు రాత్రి పగలనకుండా తిరిగేటువంటి వారికి వారు కాసేపైనా అలసట తీరాలని వారిని మనము వేడుకుంటూ ఉంటాం. ఇందులో baba పట్ల ప్రేమ దాగి ఉంటుంది ఈ పాటలో. ఏమని? క్షమాశయన సుందర హీ శోభ సుమన శేజ హో. baba క్షమాగుణం అనేటువంటి పువ్వులతో నిండి ఆనందంగా అమర్చిన శయ్య పైన మీరు శయనించండి. ఎందుకంటే క్షమించమని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నాం. ఆ క్షమాపణలే, ఎందుకంటే మేము రకరకాల తప్పులు చేస్తుంటాం. ఆ క్షమాగుణం అనేటువంటి పువ్వులపైనే మీకు ఆ ఆసనం వేస్తున్నాం, దానిపైనే మీరు శయనించండి అని చెప్పి మనం అడుగుతున్నాం. ధ్యావీధోడి భక్తకనాంచి పూజన అర్చా కరీ హో. baba భక్తుల యొక్క పూజ ముగిసింది, ఇక మీరు శయనించండి. ఓ వాలితో పంచప్రాణి జ్యోతి సుమతి కరీ హో, సేవా కింకర భక్త ప్రీతి అత్తర పరిమళ వారి హో. జై జై సాయినాథ్ ఆతా పహుడావో మందిరు. నిజంగా బాబాకు మనమే పక్క వేసి, మనమే దుప్పట్లు పరిచి, మనమే వారిని పడుకోబెడుతున్నాము. ఆ వారు సుఖంగా నిద్రించాలని చెప్పి మనం బాబాను అడుగుతున్నట్టుగా ఉంటుంది. ఇక్కడ పంచప్రాణాలనే ఐదు ఒత్తులుగా చేసి జ్యోతులుగా వెలిగించాం. మీ సేవకులు నిజభక్తులు భక్తి ప్రేమలే మీకు అత్తర పరిమళాలు. sai మీ పాదాలు వదిలి మేము ఇంటికి వెళ్ళాలంటే కొంత బాధగా ఉంది. అయినా సరే baba మీరు సుఖంగా శయనించండి, మళ్ళీ ఉదయాన్నే వచ్చి మీ పాదాలను మేము దర్శిస్తాము. నిజంగా ఒక అద్భుతమైనటువంటి ఆనందం. ఒక రకంగా మన మనస్సులకు శాంతి ఒకవైపు కలిగితే, మరొకటి ఆత్మతృప్తి ఏంటంటే సేజిహారతిలో బాబాను మనమే పడుకోబెడుతున్నాం. baba కోసం మనమే పక్కవేసి ఆ పక్కపైన అత్తర పరిమళాలను వెదజల్ చల్లి వారికి కావలసినటువంటి సుఖ శయనానికి కావలసినటువంటి ఏర్పాట్లు మనం చేస్తున్నామనేటువంటి భావన మనకు కలుగుతుంది. ఇంతకంటే గొప్ప అదృష్టం ఏం కావాలి? అందుకనే బాబాకు పాడేటువంటి ఈ జోలపాట మహాద్భుతమైనటువంటిది. ఆత స్వామి సుఖేవ నిద్ర కర ఆవధూత baba కర సాయినాథ చిన్మయ హే సుఖ దావజావుని పహుడా ఏకాంత. baba హాయిగా నిద్రించండి. ఈ బాలుడు చేసేటువంటి చిన్న లఘుసేవ మీకు శయన సేవ, దానిని మీరు స్వీకరించి హాయిగా నిద్రపోండి. వైరాగ్యాంచే కుంచగేవుని చౌకజాడిలా baba చౌకజాడిలా తయావరి సుప్రేమాచ షిడకావాదిదిలా. ఎంత అద్భుతమైనటువంటి భావం అంటే, బాబా వైరాగ్యం అనేటువంటి చీపురుతోటి మీ నిద్రావేదికను శుభ్రపరచాం, ప్రేమ అనే పరిమళాన్ని వెదజల్లాం, మీ శయనకు మా నవవిధ భక్తుల్ని మెట్లుగా చేసుకోండి. ఎంత ఆత్మానందం కలుగుతుంది కదా ఈ పా ఈ యొక్క పాటలో. వారి యొక్క నిద్రావేదికను వైరాగ్యం అనేటువంటి చీపురుతో శుభ్రం చేశాం, అదేవిధంగా ప్రేమ అనేటువంటి పరిమళాన్ని వెదజల్లాం. బాబా మా నవవిధ భక్తి అనేటువంటి దాన్నే తొమ్మిది మెట్లుగా చేసుకొని మీ శయనపైకి ఎక్కి మీరు నిద్రించండి. అంటే బాబాను వేడుకోవాలంటే, బాబాను మనం శయనింపజేయాలంటే నవవిధ భక్తిని మనం అలవర్చుకోవాలి. అదృష్టవంతులం మనం, ఆల్రెడీ అలవర్చుకున్నాం. శ్రవణం వచ్చు మనకు, కీర్తనం వచ్చు, సేవ వచ్చు, నవవిధ భక్తిలో ఉన్నటువంటి ప్రతిదీ సాయిని ఆశ్రయించినటువంటి బిడ్డలకు వారికి అది దక్కినటువంటి వరం. ఆ వరాన్ని కూడా ఆయన్నే ఇచ్చి, ఆ మెట్లను ఆయన్నే నిర్మింపజేసి మన జీవితంలో ఆ నవవిధ భక్తి అనేటువంటి మెట్లను నిర్మింపజేసి మళ్ళీ ఆయననే ఆ నవవిధ భక్తి మనలో ఉన్నటువంటి ఆ నవవిధ భక్తి అనేటువంటి మెట్లను ఎక్కండి బాబా అని చెప్పి అడిగేటువంటి గొప్ప స్థితిని మనకు వారు కల్పించారు. ఈరోజు మనందరం కూడా అదృష్టవంతులం. బాబా మార్గంలో దొరకందంటూ లేదు, ప్రతీది ఆయాచితంగా లభ్యమవుతుంది. సేజహారతి కోసం మనం కష్టపడాలా? చావడి ఉత్సవాన్ని చూడ్డానికి మనం ప్రయాసపడాలా? ఈరోజు ఎంతోమంది తల్లులు, వృద్ధులు ముఖ్యంగా ఈరోజు sai టీవీ ద్వారా ప్రతి గురువారము కూడా ఆ చావడి ఉత్సవంలో బాబా యొక్క సాక్షాత్కారాన్ని చూసినటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. సేజహారతి ద్వారా మనస్సులను శాంతింపజేసుకొని బాబా కోసం కాదు ఈ హారతి, మన కోసం మనమే భక్తి అనేటువంటి మంచాన్ని వేసుకొని ఆ భక్తి అనేటువంటి శయన పైన మనం సుఖంగా నిద్రిస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి శ్రీ sai భగవాన్లకు ఎప్పుడూ కూడా మనం కృతజ్ఞులమై ఉండాలి. గురువారం రోజు తప్పకుండా sai గురుకులం వినండి. ఒక మంచి పనిని మనం కొత్త సంవత్సరంలో ఎట్లా ప్రారంభించాలి, ఎందుకంటే మనము అప్పటికప్పుడు నిర్ణయాలు చాలామంది తీసుకోలేం. మనకి ఇంకా సమయం ఉంది కాబట్టి ఈ పదిహేను రోజుల్లో మీరందరూ ఆలోచించుకోండి, నేను చెప్పినటువంటిది సమంజసమైందా కాదా అనేటువంటిది. ఓం శ్రీ సాయిరామ్.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షణే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.